V97 news కు స్వాగతం. రాజోలు నియోజకవర్గం నుండి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తానే పోటీ చేస్తానని ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు ఆశాభావం వ్యక్తం చేశారు. మలికిపురం మండలం కత్తి మండలం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో రాజోలు నియోజకవర్గం బాధ్యతల్ని తనకు సీఎం జగన్మోహన్ రెడ్డి అప్పగించారని, గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ప్రజలతో మమేకమయ్యానని పేర్కొన్నారు.
రాజోలు నియోజకవర్గంలో రసవత్తరంగా ప్రచారం జరుగుతూ ఉంది. ఇదన్నిటికీ కూడా తెరతీసే కార్యక్రమం తొందరలోనే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. ఈ నియోజకవర్గ బాధ్యతలన్నీ కూడా నాకు అప్పచెప్పడంతో నేను తూచా తప్పకుండా ఆయన ఏదైతే బాధ్యత నాకు అప్పచెప్పాడో ఈ గడప గడపదే చాలా చోట్ల గడప గడప పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. ఒక యజ్ఞంలాగా నేను పట్టుదలగా ఇది పూర్తి చేయడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా నా వెంటున్నారు, నాకు స్వాగతం చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సీటు నాకే ఇస్తారు, నేనే పోటీ చేస్తాను. అనవసరమైనటువంటి ప్రచారాన్ని మీరు నమ్మొద్దు. అధిష్టాన వర్గం సుముఖతో సానుకూలంగా ఉంది. నాకు ఇవ్వడానికి వారు చాలా వరకు కూడా నన్ను వర్క్ చేసుకోవడం జరిగింది. అలాగే నేను వర్క్ చేసుకోవడం జరిగింది. నాకు పూర్తి నమ్మకం ఉంది, నాకే సీట్ వస్తుందని.